Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Nandamuri Balakrishna తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకున్నారు. తాతకి తగ్గ మనవడిగా జూనియర్ ఎన్టీఆర్ పేరు తెచ్చుకున్నాడు. మరి బాలకృష్ణ వారసుడిగా మోక్షజ్ఞ ఇంకా ఎందుకు తెరంగేట్రం చేయడానికి ఆలస్యం చేస్తున్నాడు? మెగాస్టార్ చిరంజీవి వారసుడిగా రామ్ చరణ్ 2007లో వెండి తెరకి పరిచయం అయ్యి 2009లో స్టార్ హోదాను సంపాదించుకున్నాడు. నాగార్జున వారసుడిగా నాగచైతన్య 2009లో వెండి తెరకి ఇంట్రడ్యూస్ అయ్యి 2010లో లవర్ బాయ్గా పేరు తెచ్చుకున్నాడు. నాగార్జున చిన్న కొడుకు అఖిల్ కూడా అరంగేట్రం చేసేశాడు. అఖిల్, మోక్షజ్ఞ ఒకే సంవత్సరంలో పుట్టారు. వెంకటేష్ గారి అబ్బాయి అర్జును బాగా చిన్నవాడు. వెంకటేష్ వారసుడి కోసం ప్రయత్నించగా ముగ్గురు కూతుళ్ళు తర్వాత నాలుగవ సంతానం కొడుకు పుట్టాడు. అతడే అర్జునుడు. అందుకే అతను హీరోగా పరిచయం అవ్వడానికి ఇంకా సమయం పడుతుంది. మరి బాలకృష్ణ వారసుడిగా మోక్షజ్ఞ తేజు 4-5 సంవత్సరాల క్రితమే హీరోగా ఎంట్రీ ఇచ్చి నందమూరి అభిమానుల్ని అలరించాలి. కానీ అలా జరగలేదు. నిజం చెప్పాలంటే మోక్షజ్ఞ ఎంట్రీ కోసం నందమూరి అభిమానులే కాదు, సినీ పరిశ్రమ వర్గాలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఎందుకంటే రామ్ చరణ్ కంటే, నాగచైతన్య కంటే, అందరికంటే కూడా మోక్షజ్ఞ ఎంట్రీకి క్రేజ్ ఎక్కువ. దానికి కారణము ఉంది. గాడ్ ఆఫ్ మాస్గా పిలువబడే బాలయ్య కొడుకుగా ఎలా నటిస్తాడు, అతను డెబ్యూ మూవీ ఎలా ఉంటుంది అన్న ఆసక్తితో పాటు నట సార్వభౌముడు తారకరాముడి మనవడు కూడా. అలాగే జూనియర్ ఎన్టీఆర్కి పోటీ ఇస్తాడా, జూనియర్ ఎన్టీఆర్తో సరితూగగలడా లేదా? నటనకి మారుపేరు నందమూరి వంశం వారు. మరి అలా నందమూరి వంశం నుండి వస్తున్న మోక్షజ్ఞ నటనలో మేటి అనిపించుకుంటాడా? నందమూరి వంశం పేరు ప్రతిష్టలు నిలబెడతాడా? అసలు నిలబెట్టగలడా లేదా? ఇలా రకరకాల ఆసక్తికర ప్రశ్నలు అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఉన్నాయి. ముఖ్యంగా బాలకృష్ణ మహా అయితే మరో 5-6 సంవత్సరాలు యాక్టివ్గా ఉండగలుగుతాడు, అభిమానుల్ని అలరించగలడు. ఆ తరువాత వయసు రీత్యా ఎల్లవేళలా అభిమానుల్ని ఉర్రూతులేగించడం కష్టం. బాలకృష్ణ ఫేడౌట్ అయిపోతే జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడిపైనే భారం పడుతుంది. ఒక పక్క మెగా ఫ్యామిలీలో సరైన హీరోలు 5-6 ఉన్నారు. ఏడాదికి 2-3 హిట్లైనా కొడతారు. నందమూరి వంశంలో బాలకృష్ణ కాకుండా జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడే కాబట్టి హిట్టు పడితే పర్వాలేదు, లేదంటే తరువాత సినిమా కోసం ఎదురు చూడాలి. అందువలన తమ్ముడు మోక్షజ్ఞ తోడైతే అన్నదమ్ములిద్దరూ మెగా ఫ్యామిలీకి గట్టి పోటీ ఇవ్వచ్చు. నందమూరి అభిమానుల్లో ఈ ఆందోళన అయితే బాగా ఉంది. ఇప్పటికే ఏరియా వైజ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లందరూ బాలయ్య పైన ఒత్తిడి తెస్తున్నారు, బాబు ఎప్పుడు హీరోగా పరిచయం అవుతాడు అని. బాలయ్య వాళ్ళకి సూటిగా సరైన సమాధానం చెప్పలేకపోతున్నాడన్న మాట వాస్తవం. ఎందుకంటే మోక్షజ్ఞకి సినిమాల్లో రావాలన్న ఆసక్తి లేదు, అది బాలయ్యకి తెలుసు. 1994 సెప్టెంబర్ 6న హైదరాబాద్లో జన్మించిన మోక్షజ్ఞని తాత ఎన్టీఆర్ గారు కేవలం ఒక్కసారి మాత్రమే ఎత్తుకుని ముద్దులాడారు. ఆ తర్వాత ఆయన రాజకీయ కారణాలతో అకాల మరణం పొందడం మనందరికీ తెలిసిన విషయమే. సీనియర్ ఎన్టీఆర్ గారు జూనియర్ ఎన్టీఆర్కి కొంత బాగానే సహాయం చేశారనే చెప్పాలి. ఆయన ఆశీస్సులు కూడా జూనియర్ ఎన్టీఆర్కి అందాయి. మోక్షజ్ఞకి తాతగారి సపోర్ట్ అవసరం లేకపోయినా ఆశీస్సులు ఉంటే మోక్షజ్ఞకి బహుశా నటనపై ఇష్టం వచ్చేదేమో. మోక్షజ్ఞ డిగ్రీ పూర్తి చేశాక నెమ్మదిగా 24, 25 ఏళ్లకి ఒక క్లాసిక్ మూవీతో ఇంట్రొడ్యూస్ చేయాలని బాలయ్య ఆలోచించాడు. కానీ మోక్షజ్ఞ డిగ్రీ పూర్తి చేశాక తండ్రి ఆశల మీద నీళ్లు చల్లేశాడు. తనకి నటన ఇష్టం లేదని, అమెరికా వెళ్ళి ఉద్యోగం గాని ఇండియాలో వ్యాపారం గాని చేసుకుంటానని చెప్పేశాడు. దాంతో బాలయ్య వెంటనే పెద్ద కూతురు బ్రాహ్మణికి ఫోన్ చేసి, మీ తమ్ముడు సినిమాల్లో నటించనంటున్నాడు, వ్యాపారం గాని ఉద్యోగం గాని చేస్తానంటున్నాడు, మీరు మాట్లాడి చూడండి, బలవంతమైతే చేయొద్దు అని చెప్పారు. 2 రోజుల తర్వాత బ్రాహ్మణి గారు మోక్షజ్ఞని పిలిపించి మాట్లాడారు. అప్పుడు అక్కతో మోక్షజ్ఞ ఏం చెప్పాడంటే, హీరోగా నేను నటించాలంటే ముందు బరువు తగ్గాలి, రోజు ఎక్సర్సైజులు చేయాలి, పైగా నాన్నగారి వారసుడిగా అంటే ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఉంటాయి, వాటిని అందుకోవాలంటే ఇంకా ఎక్కువ కష్టపడాలి, అది నా వల్ల కాదక్క, ప్రతి సినిమాకి టెన్షన్ పడాలి, ఇలాంటివన్నీ నా వల్ల కాదు. హ్యాపీగా నచ్చిన టైంకి ఉదయం లేచి మన పని మనం చేసుకుని సాయంత్రం ఫ్రెండ్స్తో కూర్చొని బాతాకాని కొట్టుకుంటూ ఒక చొక్కా మొక్క కక్క అనే విధంగా జీవితాన్ని హాయిగా లాగించేస్తే ఈ జన్మకిది చాలు అని భావిస్తున్నాడు. పైగా మోక్షజ్ఞకి హీరో అవ్వాలి, సెలబ్రిటీ అయిపోవాలి, ప్రజల్లో క్రేజ్ సంపాదించుకోవాలన్న ధ్యాసే లేదు. నేను హీరో అనే ట్యాగ్ తగిలించుకోవడం అస్సలు ఇష్టం లేదు అతనికి. కీడెంచి మేలెంచమన్నట్టు నందమూరి హీరోల్లో తారకరత్న అన్నయ్యలాగా, కళ్యాణ్ చక్రవర్తి బాబాయిలాగా సినిమాలు హిట్ లేకపోతే కనుమరుగవ్వాల్సిందే. ఆ పైన హీరోగా పనికిరాక, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉండలేక, సమాజంలో తిరగలేక, పనిలేక, పనికిరాని వాడిగా ముద్ర వేయించుకోలేక నానా రకాల బాధలు పడాలి. వాటన్నింటికంటే ఏ ఉద్యోగమో వ్యాపారమో చేసుకుని హాయిగా స్వేచ్ఛగా బ్రతకడం చాలా ఇష్టం నాకు అని అక్క బ్రాహ్మణితో తన మనసులో మాట చెప్పాడు. ఆ మాటలు విని ఆమె ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తమ్ముణ్ణి చూస్తుందామె. బాలకృష్ణ పిల్లల్ని క్రమశిక్షణతో పెంచారు. తెల్లారి లేవగానే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేయించేవారు కూతుర్లిద్దరితో. ఆ తర్వాత గాయత్రి మంత్రం తప్పనిసరిగా పఠింపజేసేవారు. ఏ సమయంలో గాయత్రి మంత్రం అడిగినా చెప్పాల్సిందే, చెప్పకపోతే చేవాట్లు తప్పవు. బాలయ్య అంటే అంత భయం భక్తి వాళ్ళిద్దరికి. అలాంటి బాలకృష్ణ రూల్స్ని మోక్షజ్ఞ పెద్దగా పాటించేవాడు కాదు. అయితే అక్కలిద్దరూ తమ్ముణ్ణి ప్రతిసారి బాలయ్య నుండి కాపాడేవారు. వాళ్ళు తమ్ముడికి ఎంతో హెల్ప్ చేసేవారు. తమ్ముడు బద్ధకం వారికి బాగా తెలుసు. అందుకే బ్రాహ్మణి తమ్ముడి మాటలు విని ఆశ్చర్యపోలేదు, మనసులో నవ్వుకుంది. అయితే మోక్షజ్ఞ గనుక హీరో అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నది ఆమె అభిప్రాయం. అలాగని బాలయ్య కూడా మోక్షజ్ఞని ఎలాగైనా హీరోని చేసేయాలని తపించిపోవట్లేదు. అతను ఇండస్ట్రీకి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని, తన వారసత్వం కొనసాగుతుందని బాలయ్య అభిప్రాయం. చాలామంది దర్శకులు మోక్షజ్ఞతో డెబ్యూ తీస్తామని ముందుకు వచ్చారు. కానీ మోక్షజ్ఞలో ఎలాంటి స్పందన రాలేదు. బాలకృష్ణ క్రిష్ దర్శకత్వంలో నటించిన శాతకర్ణి సినిమాలో కూడా మోక్షజ్ఞ కోసం ఒక పాత్రని తయారు చేశారు. అతను నటించడానికి ప్లాన్ చేశారు. అని అందుకోసం మోక్షజ్ఞని సెట్లోకి తెచ్చారు కూడా. కానీ మోక్షజ్ఞ మూడు చూసి చివరి నిమిషంలో ఆ పాత్రని క్యాన్సిల్ చేశారు. అలాగే బాలయ్య తన తనయుడిని తీసుకుని తను నటించే సినిమా సెట్లకి తీసుకుని వెళ్తుండేవారు. అక్కడ వాతావరణాన్ని పరిచయం చేశారు. దానితో పాటు అతనిలో గర్వం తలకెక్కకూడదని, సెట్లో అందరూ సమానమనే భావన రావాలని ఒకరోజు సెట్ బాయ్గా, ఒకరోజు ప్రొడక్షన్ బాయ్గా, ఒకరోజు మేకప్ అసిస్టెంట్గా, మరొక రోజు అసిస్టెంట్ డైరెక్టర్గా ఇలా రకరకాల పనులు చేపించేవారు కూడా. అలా చేస్తే అతనిలో మార్పు వస్తుందేమోనని, కానీ మోక్షజ్ఞలో రాలేదు. అయితే ఈ మధ్య కరోనా తర్వాత వసుంధరాదేవి గారు కొడుకు మీద దృష్టి పెట్టారు. ఆమె అంతర్లీనంగా ఎంతో ప్రయత్నం చేసినా డైరెక్ట్గా మాత్రం చేయలేదు. ఇప్పుడు ఆమె దృష్టంతా కొడుకుపైనే. ఆమె మాత్రం కొడుకుని మార్చడంలో కొంతవరకు సఫలీకృతురాలయ్యారని ఫిలిం నగర్ భోగట్ట. అదే జరిగితే నందమూరి అభిమానులకి పండగే. మోక్షజ్ఞ హీరోగా ఎంట్రీ ఇవ్వాలని, అభిమానుల్ని అలరించాలని ఫిలిం నగర్ బయో ఛానల్ ద్వారా మనము కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.